Welcome to D Y News.
అరకులోయ మండలంలోని తహసీల్దార్ కార్యాలయం ఎదురుగా ఆదివాసీ మహిళ మాచ్.సీత నిర్మించుకున్న నివాస గృహం కూల్చివేయటం సరికాదని ఆమ్ ఆద్మీ పార్టీ జిల్లా ఇన్ఛార్జ్ సుజాత సల్మాన్ గురువారం ఆరోపించారు. ఆమె మాట్లాడుతూ నిరుపేద సీతకు పదిహేనేళ్లకు ముందు తహసీల్దార్ కార్యాలయం నుంచి ఎల్పీసీ పట్టా జారీ చేశారన్నారు. అయితే అరకులోయ పట్టణంలోని గిరిజన నేతలు ఫుట్పాత్ల మీద నిర్మించుకున్న దుకాణాలను, గృహాలను తొలగించకుండా ఆదివాసీ మహిళ నిర్మించుకున్న గృహాన్ని తొలగించడం తీవ్ర అన్యాయమన్నారు. అధికారులు, ప్రభుత్వం తక్షణమే స్పందించి ఆదివాసీ మహిళ సీతకు కుటుంబానికి న్యాయం చేయాలని ఆమె డిమాండ్ చేశారు. లేని పక్షంలో ఆందోళన చేపడతామని హెచ్చరించారు.
అండి, నా పేరు ముస్సే సుజాత షాల్మాను, ఆమ్ ఆద్మీ అల్లూరి జిల్లా ఇన్ఛార్జిని. ఈరోజు అరకువేలి మండల కార్యాలయం దగ్గర ఉన్న ఇల్లుని గిరిజనులు కట్టుకుని ఉన్నారండి. గిరిజనేతరులు అనేక ఫుట్పాత్లో కానీ పక్క పక్క ప్లేస్లో కట్టినవి ఏవి తీయకుండా ఈరోజు గిరిజనులు కట్టుకొని వాళ్ళ జీవన ఉపాధి వాళ్ళు సాగించుకుంటుండగా ఈరోజు దాడి చేయడం అనేది చాలా అన్యాయం అండి. గిరిజన నేతరులది కూడా మేము తీసి ఉంటే, ఈ రోజు వాళ్ళు తీసి ఉంటే మేము ఇంతవరకు రాము. వీళ్ళకి మా రెవెన్యూ డిపార్ట్మెంట్ నుండి ఎల్పిసి ఇచ్చి ఉన్నారండి. ఇంటి పన్ను ఉందండి, కరెంటు బిల్లు ఉంది. వీళ్ళు రెండు మూడు సంవత్సరాలు కాదండి, పదిహేను సంవత్సరాలుగా ఇక్కడ జీవిస్తున్నారండి. వీళ్ళు పక్క గిరిజనులు, గిరిజన నేతలది కూడా తీయాలని ఆమ్ ఆద్మీ పార్టీ నుండి ఖండిస్తున్నామండి.